Hello all, I'm Doctor K. Saketh, Interventional Cardiologist at T X Hospitals, Banjara Hills. So stent వేసిన తర్వాత మాకు చాలా పేషెంట్స్ అడుగుతారు స్టెంట్ వేసాక తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి. ఒక్కసారి స్టెంట్ వేసాక it is just repair. I always say my patients it is only a repair, it is not a permanent cure. So ఈ స్టెంట్ వేసాక ఖచ్చితంగా బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. టికాగ్రెలార్ అని, ఆస్పిరిన్ అని, క్లోపిడోగ్రెల్ అని వేరే టైప్స్ ఆఫ్ బ్లడ్ థిన్నర్స్ ఉంటాయి, ఇవి ఖచ్చితంగా వేసుకోవాల్సి ఉంటుంది. అండ్ కొలెస్ట్రాల్ తగ్గించే మెడిసిన్స్, స్టాటిన్స్ అని, ఎజిటిమైబ్ అని, వేరియస్ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయి. కొలెస్ట్రాల్ తగ్గించే మెడిసిన్స్ కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. And depending on your heart pumping, heart pumping పనితీరు ఎలా ఉంది అనేది చూసుకొని హార్ట్ పంపింగ్ పెంచడానికి ఇచ్చే మెడిసిన్స్ కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. Do not stop any medicine without informing your cardiologist. Number number one, that is the utmost important precaution you can take to avoid blockage in the stent. Number one. Number two, smoking, lifestyle changes, especially smoking avoid చేయాలి, స్మోకింగ్ టోటలీ స్టాప్ చేయాలి. ఆల్కహాల్ ఇంటేక్ని అవాయిడ్ చేస్తే better. If you cannot avoid, limit alcohol intake. Number four is try to keep your cholesterol levels, especially L D L cholesterol levels less than fifty five. This is also very important. చిన్న చిన్న డైట్ డైటరీ ప్రికాషన్స్ తీసుకొని అండ్ మెడిసిన్స్, దాంతోపాటు మెడిసిన్స్ వేసుకుని ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది కూడా ఫిఫ్టీ ఫైవ్ కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. And number five is B P, sugar కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. షుగర్ ఒకవేళ ఎక్కువ ఉన్నట్లయితే షుగర్ మెడిసిన్స్ కానీ ఇన్సులిన్ కానీ your cardiologist or physician will be able to tell you better. ఈ షుగర్ కూడా కంట్రోల్లో ఉంచుకున్నట్లయితే మనకి స్టంట్ యొక్క లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుంది. అండ్ స్టంట్ బ్లాకేజెస్ని మనం ఫ్యూచర్లో అవాయిడ్ చేయొచ్చు. Thank you.